మేము సెక్యూరిటీ ప్లాన్ చేసుకోలేదని పోలీసులు చెప్పారు. జరిగినటువంటి సంఘటనపై అల్లు అర్జున్ స్పందించి సారీ చెప్పి 25 లక్షలు ఇస్తానని కూడా తెలిపారు. ఇంతటితో అంతా సర్దుమణిగింది అనుకున్నారు. కానీ డిసెంబర్ 13న ఉదయం అల్లు అర్జున్ మీద BNS 105 section 118 under 1 section కింద నాన్ బెయిలబుల్ కింద అరెస్టు చేయడం జరిగింది. దీనికి సంబంధించి Telangana government chief minister Revanth Reddy గారు కూడా స్పందించారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటూ కామెంట్స్ చేశారు. ఇక ఎలా అయినా అల్లు అర్జున్ కు ఎలాంటి శిక్ష పడకూడదని అల్లు అరవింద్ గారు చాలా మంది న్యాయవాదులను రంగంలోకి దింపారు. మొదట సోమవారం వరకు ఎలాంటి అరెస్ట్ లేకుండా చూడాలని అనుకున్నారు. ఇక ఇందులో ట్విస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ పై కేసు విత్డ్రా చేసుకుంటా అని, అలానే తొక్కిసలాటలో అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదని రేవతి భర్త భాస్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. విషయం తెలుసుకున్న వెంటనే AP deputy CM Pawan Kalyan గారు కూడా బయలుదేరి రావడం జరిగింది. ఆయన కన్నా ముందే అక్కడకు చిరంజీవి గారు అలానే నాగబాబు కూడా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఇంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అల్లు అర్జున్ కు కోర్టులో షాక్ ఎదురైంది. అల్లు అర్జున్ కు రిమాండ్ విధిస్తూ నేరుగా చంచల్గూడ జైలుకు పంపమని జడ్జి చెప్పడంతో అభిమానులు అలానే అల్లు కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అలానే నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇదే క్రమంలో బన్నీ క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణ మొదలవటంతో అక్కడ అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ లభించింది. ఒకవేళ అక్కడ కనుక ఎలాంటి బెయిల్ మంజూరు కాకపోయినా లేదా కేసు కొట్టకపోయినా అల్లు అర్జున్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. మరిన్ని అప్డేట్స్ తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Truth Master.
I think the girls with their nails done now.
Ready sir, నాకు కాఫీ అయిపోయింది. మీరు చెప్తే సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక 10 మంది పెట్టారు సార్. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్, అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
డాడీ నువ్వు
సార్ ముందు కూర్చోండి.
సార్ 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 sir sir ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా అన్నా. బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చాను.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir sir sir.
Sir sir.
Hello guys, December 13th Hyderabad లో తన సొంత ఇంట్లో ఉన్న icon star అల్లు అర్జున్ ని అరెస్ట్ చేశారు. ఇందుకు గల కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, చిక్కడపల్లి సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే అల్లు అర్జున్ వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, అందుకే మేము సెక్యూరిటీ ప్లాన్ చేసుకోలేదని పోలీసులు చెప్పారు. జరిగినటువంటి సంఘటనపై అల్లు అర్జున్ స్పందించి సారీ చెప్పి 25 లక్షలు ఇస్తానని కూడా తెలిపారు. ఇంతటితో అంతా సర్దుమణిగింది అనుకున్నారు. కానీ డిసెంబర్ 13న ఉదయం అల్లు అర్జున్ మీద BNS 105 section 118 under 1 section కింద నాన్ బెయిలబుల్ కింద అరెస్టు చేయడం జరిగింది. దీనికి సంబంధించి Telangana government chief minister Revanth Reddy గారు కూడా స్పందించారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటూ కామెంట్స్ చేశారు. ఇక ఎలా అయినా అల్లు అర్జున్ కు ఎలాంటి శిక్ష పడకూడదని అల్లు అరవింద్ గారు చాలా మంది న్యాయవాదులను రంగంలోకి దింపారు. మొదట సోమవారం వరకు ఎలాంటి అరెస్ట్ లేకుండా చూడాలని అనుకున్నారు. ఇక ఇందులో ట్విస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ పై కేసు విత్డ్రా చేసుకుంటా అని, అలానే తొక్కిసలాటలో అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదని రేవతి భర్త భాస్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. విషయం తెలుసుకున్న వెంటనే AP deputy CM Pawan Kalyan గారు కూడా బయలుదేరి రావడం జరిగింది. ఆయన కన్నా ముందే అక్కడకు చిరంజీవి గారు అలానే నాగబాబు కూడా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఇంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అల్లు అర్జున్ కు కోర్టులో షాక్ ఎదురైంది. అల్లు అర్జున్ కు రిమాండ్ విధిస్తూ నేరుగా చంచల్గూడ జైలుకు పంపమని జడ్జి చెప్పడంతో అభిమానులు అలానే అల్లు కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అలానే నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇదే క్రమంలో బన్నీ క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణ మొదలవటంతో అక్కడ అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ లభించింది. ఒకవేళ అక్కడ కనుక ఎలాంటి బెయిల్ మంజూరు కాకపోయినా లేదా కేసు కొట్టకపోయినా అల్లు అర్జున్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. మరిన్ని అప్డేట్స్ తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Truth Master.
I think the girls with their nails done now.
Ready sir, నాకు కాఫీ అయిపోయింది. చెప్పే సార్, మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, నేను ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది పెట్టొచ్చారు. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు.
సరే, అయిపోయింది.
మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం జస్ట్ ఒక 2 minutes ఇవ్వండి చేశారు సార్, అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుంటుంది.
Sir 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 ఉండండి సార్, సార్ ముందు సార్ ఇక్కడ Sir sir sir.
ఇక్కడ రండి.
ఆగా అన్నా.
అరెస్ట్
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చినట్టు ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
గుడ్ అయినా బ్యాడ్.
పండు కూడా.
Sir sir sir.
Sir sir.
Hello guys, December 13th Hyderabad లో తన సొంత ఇంట్లో ఉన్న icon star అల్లు అర్జున్ ని అరెస్ట్ చేశారు. ఇందుకు గల కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, చిక్కడపల్లి సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే అల్లు అర్జున్ వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, అందుకే మేము సెక్యూరిటీ ప్లాన్ చేసుకోలేదని పోలీసులు చెప్పారు. జరిగినటువంటి సంఘటనపై అల్లు అర్జున్ స్పందించి సారీ చెప్పి 25 లక్షలు ఇస్తానని కూడా తెలిపారు. ఇంతటితో అంతా సర్దుమణిగింది అనుకున్నారు. కానీ డిసెంబర్ 13న ఉదయం అల్లు అర్జున్ మీద BNS 105 section 118 under 1 section కింద నాన్ బెయిలబుల్ కింద అరెస్టు చేయడం జరిగింది. దీనికి సంబంధించి Telangana government chief minister Revanth Reddy గారు కూడా స్పందించారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటూ కామెంట్స్ చేశారు. ఇక ఎలా అయినా అల్లు అర్జున్ కు ఎలాంటి శిక్ష పడకూడదని అల్లు అరవింద్ గారు చాలా మంది న్యాయవాదులను రంగంలోకి దింపారు. మొదట సోమవారం వరకు ఎలాంటి అరెస్ట్ లేకుండా చూడాలని అనుకున్నారు. ఇక ఇందులో ట్విస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ పై కేసు విత్డ్రా చేసుకుంటా అని, అలానే తొక్కిసలాటలో అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదని రేవతి భర్త భాస్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. విషయం తెలుసుకున్న వెంటనే AP deputy CM Pawan Kalyan గారు కూడా బయలుదేరి రావడం జరిగింది. ఆయన కన్నా ముందే అక్కడకు చిరంజీవి గారు అలానే నాగబాబు కూడా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఇంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అల్లు అర్జున్ కు కోర్టులో షాక్ ఎదురైంది. అల్లు అర్జున్ కు రిమాండ్ విధిస్తూ నేరుగా చంచల్గూడ జైలుకు పంపమని జడ్జి చెప్పడంతో అభిమానులు అలానే అల్లు కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అలానే నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇదే క్రమంలో బన్నీ క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణ మొదలవటంతో అక్కడ అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ లభించింది. ఒకవేళ అక్కడ కనుక ఎలాంటి బెయిల్ మంజూరు కాకపోయినా లేదా కేసు కొట్టకపోయినా అల్లు అర్జున్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. మరిన్ని అప్డేట్స్ తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Truth Master.
I think the girls with their nails done now.
Ready sir, నా కాఫీ అయిపోయింది. సార్, మీరు ఏం ఆర్డర్ చేయండి, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్ వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది పెట్టొచ్చారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, మీరు చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు.
అయిపోయింది.
మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, మీకు బాగుండదు. అసలు ముందు కూర్చోండి, ముందు కూర్చోండి, ఇక్కడ రండి.
సార్ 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 sir ఉండండి సార్, సార్ ముందు సార్ ఇక్కడ కూర్చుంటారు Sir sir sir.
ఆగా
వాళ్ళు కనపడితే కదా
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న
మీ మీద లేదు కదా, మళ్ళీ మీరు వీడియోలు వస్తారు, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చారు.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir sir sir.
Sir sir.
Hello guys, December 13 Hyderabad లో తన సొంత ఇంట్లో ఉన్న icon star అల్లు అర్జున్ ని అరెస్ట్ చేశారు. ఇందుకు గల కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, చిక్కడపల్లి సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే అల్లు అర్జున్ వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, అందుకే మేము సెక్యూరిటీ ప్లాన్ చేసుకోలేదని పోలీసులు చెప్పారు. జరిగినటువంటి సంఘటనపై అల్లు అర్జున్ స్పందించి సారీ చెప్పి 25 లక్షలు ఇస్తానని కూడా తెలిపారు. ఇంతటితో అంతా సర్దుమణిగింది అనుకున్నారు. కానీ డిసెంబర్ 13న ఉదయం అల్లు అర్జున్ మీద BNS 105 section 118 under 1 section కింద నాన్ బెయిలబుల్ కింద అరెస్టు చేయడం జరిగింది. దీనికి సంబంధించి Telangana government chief minister Revanth Reddy గారు కూడా స్పందించారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటూ కామెంట్స్ చేశారు. ఇక ఎలా అయినా అల్లు అర్జున్ కు ఎలాంటి శిక్ష పడకూడదని అల్లు అరవింద్ గారు చాలా మంది న్యాయవాదులను రంగంలోకి దింపారు. మొదట సోమవారం వరకు ఎలాంటి అరెస్ట్ లేకుండా చూడాలని అనుకున్నారు. ఇక ఇందులో ట్విస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ పై కేసు విత్డ్రా చేసుకుంటా అని, అలానే తొక్కిసలాటలో అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదని రేవతి భర్త భాస్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. విషయం తెలుసుకున్న వెంటనే AP deputy CM Pawan Kalyan గారు కూడా బయలుదేరి రావడం జరిగింది. ఆయన కన్నా ముందే అక్కడకు చిరంజీవి గారు అలానే నాగబాబు కూడా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఇంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అల్లు అర్జున్ కు కోర్టులో షాక్ ఎదురైంది. అల్లు అర్జున్ కు రిమాండ్ విధిస్తూ నేరుగా చంచల్గూడ జైలుకు పంపమని జడ్జి చెప్పడంతో అభిమానులు అలానే అల్లు కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అలానే నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇదే క్రమంలో బన్నీ క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణ మొదలవటంతో అక్కడ అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ లభించింది. ఒకవేళ అక్కడ కనుక ఎలాంటి బెయిల్ మంజూరు కాకపోయినా లేదా కేసు కొట్టకపోయినా అల్లు అర్జున్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చే తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Truth Master.
I think the girls with their nails done now.
Dull అయిపోయాడు. రెడీ సార్, నాకు కాఫీ అయిపోయింది.
Sir మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక 10 మంది పెట్టారు సార్. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదా ఇదంతా తప్పలేదు.
సరేనండి, అయిపోయింది.
మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్నా.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చాను.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir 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 sir.
Hello guys, December 13th Hyderabad లో తన సొంత ఇంట్లో ఉన్న icon star అల్లు అర్జున్ ని అరెస్ట్ చేశారు. ఇందుకు గల కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, చిక్కడపల్లి సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే అల్లు అర్జున్ వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, అందుకే మేము సెక్యూరిటీ ప్లాన్ చేసుకోలేదని పోలీసులు చెప్పారు. జరిగినటువంటి సంఘటనపై అల్లు అర్జున్ స్పందించి సారీ చెప్పి 25 లక్షలు ఇస్తానని కూడా తెలిపారు. ఇంతటితో అంతా సర్దుమణిగింది అనుకున్నారు. కానీ డిసెంబర్ 13న ఉదయం అల్లు అర్జున్ మీద BNS 105 section 118 under 1 section కింద నాన్ బెయిలబుల్ కింద అరెస్టు చేయడం జరిగింది. దీనికి సంబంధించి Telangana government chief minister Revanth Reddy గారు కూడా స్పందించారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటూ కామెంట్స్ చేశారు. ఇక ఎలా అయినా అల్లు అర్జున్ కు ఎలాంటి శిక్ష పడకూడదని అల్లు అరవింద్ గారు చాలా మంది న్యాయవాదులను రంగంలోకి దింపారు. మొదట సోమవారం వరకు ఎలాంటి అరెస్ట్ లేకుండా చూడాలని అనుకున్నారు. ఇక ఇందులో ట్విస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ పై కేసు విత్డ్రా చేసుకుంటా అని, అలానే తొక్కిసలాటలో అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదని రేవతి భర్త భాస్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. విషయం తెలుసుకున్న వెంటనే AP deputy CM Pawan Kalyan గారు కూడా బయలుదేరి రావడం జరిగింది. ఆయన కన్నా ముందే అక్కడకు చిరంజీవి గారు అలానే నాగబాబు కూడా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఇంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అల్లు అర్జున్ కు కోర్టులో షాక్ ఎదురైంది. అల్లు అర్జున్ కు రిమాండ్ విధిస్తూ నేరుగా చంచల్గూడ జైలుకు పంపమని జడ్జి చెప్పడంతో అభిమానులు అలానే అల్లు కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అలానే నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇదే క్రమంలో బన్నీ క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణ మొదలవటంతో అక్కడ అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ లభించింది. ఒకవేళ అక్కడ కనుక ఎలాంటి బెయిల్ మంజూరు కాకపోయినా లేదా కేసు కొట్టకపోయినా అల్లు అర్జున్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. మరిన్ని అప్డేట్స్ తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Truth Master.
I think the girls with their nails done now.
Ready sir, నాకు కాఫీ అయిపోయింది. సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, నేను ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక 10 మంది పెట్టొస్తారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక 2 minutes ఇవ్వండి అంటే చేశారు సార్. అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
Sir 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 ఉండండి సార్, సార్ ముందు సార్ ఇక్కడ Sir sir sir
ఇక్కడ రండి. ఆగా.
వాళ్ళు కనపడితే కదా.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చింది.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir sir sir.
Sir sir.
Hello guys, December 13th హైదరాబాద్లో తన సొంత ఇంట్లో ఉన్న icon star Allu Arjun ని అరెస్ట్ చేశారు. ఇందుకు గల కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, చిక్కడపల్లి సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే అల్లు అర్జున్ వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, అందుకే మేము సెక్యూరిటీ ప్లాన్ చేసుకోలేదని పోలీసులు చెప్పారు.
జరిగినటువంటి సంఘటనపై అల్లు అర్జున్ స్పందించి సారీ చెప్పి 25 లక్షలు ఇస్తానని కూడా తెలిపారు. ఇంతటితో అంతా సర్దుమణిగింది అనుకున్నారు. కానీ డిసెంబర్ 13న ఉదయం అల్లు అర్జున్ మీద BNS 105 section 118 under 1 section కింద నాన్ బెయిలబుల్ కింద అరెస్టు చేయడం జరిగింది. దీనికి సంబంధించి Telangana government chief minister Revanth Reddy గారు కూడా స్పందించారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటూ కామెంట్స్ చేశారు. ఇక ఎలా అయినా అల్లు అర్జున్ కు ఎలాంటి శిక్ష పడకూడదని అల్లు అరవింద్ గారు చాలా మంది న్యాయవాదులను రంగంలోకి దింపారు. మొదట సోమవారం వరకు ఎలాంటి అరెస్ట్ లేకుండా చూడాలని అనుకున్నారు. ఇక ఇందులో ట్విస్ట్ ఏంటంటే అల్లు అర్జున్ పై కేసు విత్డ్రా చేసుకుంటా అని, అలానే తొక్కిసలాటలో అల్లు అర్జున్ కు ఎలాంటి సంబంధం లేదని రేవతి భర్త భాస్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. విషయం తెలుసుకున్న వెంటనే AP deputy CM Pawan Kalyan గారు కూడా బయలుదేరి రావడం జరిగింది. ఆయన కన్నా ముందే అక్కడకు చిరంజీవి గారు అలానే నాగబాబు కూడా ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఇంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అల్లు అర్జున్ కు కోర్టులో షాక్ ఎదురైంది. అల్లు అర్జున్ కు రిమాండ్ విధిస్తూ నేరుగా చంచల్గూడ జైలుకు పంపమని జడ్జి చెప్పడంతో అభిమానులు అలానే అల్లు కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అలానే నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కు 14 రోజులు రిమాండ్ విధించింది. ఇదే క్రమంలో బన్నీ క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణ మొదలవటంతో అక్కడ అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ లభించింది. ఒకవేళ అక్కడ కనుక ఎలాంటి బెయిల్ మంజూరు కాకపోయినా లేదా కేసు కొట్టకపోయినా అల్లు అర్జున్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. మరిన్ని అప్డేట్స్ తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Truth Master.
I think the girls with their nails done now.
Dull అయిపోయాం.